ట్రైలర్లో చూశాను, మందు తాగుతున్నారు, అయితే బ్రాలో తాగుతున్నారు. ఏంటి అది బ్రాలో అంటే మీ గ్లాస్ దొరకలేదా, లేకపోతే <laughs> బ్రానేనా, లేకపోతే ఇంకా ఫిల్టర్కి?
Hello, the longest trailer ever in Telugu film ఇండస్ట్రీలో, first time ever shot completely in మేఘాలయాలో. అంత తీస్తే మీరు ఆ ఒక్క షాట్ గురించి అడుగుతారా? ఓకే, నాకు అర్థమైంది మీ ఎమోషన్, వెరీ గుడ్. అయితే దానికి ఒక కథ ఉందండి. అంటే వాడు ఓపెన్ చేసిన తర్వాత సినిమాలో వాడు ఎందుకు అలా ఉన్నాడు, వాడు ఏంటి, why is he behaving in that particular way అనే దానికి ఒక కథ ఉంటుంది. అది మనం ఇప్పుడు మాట్లాడుకోలేము. డెఫినెట్గా సినిమా చూస్తే అది ఎందుకు అలా ఉన్నాడు అనేది తెలుస్తుంది. కాకపోతే వాడి ఎమోషన్ ఏంటంటే, వాడు బాటిల్లోంచి తాగుదాం అనుకున్నప్పుడు మూత స్లిప్ అయిపోతే దాన్ని పగలగొట్టి తాగాలి. దాంట్లో గాజు పెంకులు ఉంటాయి. సో ఫిల్టర్ ఫిల్టర్ చేసుకొని తాగాలన్నమాట. వాడి ఎమోషన్ అది. పొద్దున్నే హ్యాంగ్ ఓవర్లో లెగ్సాడు, సో ఫిల్టర్ చేసుకొని తాగాలి వాడు. అంటే ఆ పక్కన ఏ గుడ్డ ముక్కున్నా తీసుకొని వాడు తాగుతాడు. కాకపోతే అది అక్కడ రాత్రి దాని ముందు ఎప్పుడో జరిగిన కొన్ని సన్నివేశాల్లో మిగిలిపోయిన కొన్ని వస్త్రాల వల్ల వాడికి చేతికి దొరికింది, తీసుకుంటాడు. వాడు ఎందుకు అలా ఉన్నాడు వైల్డ్ యానిమల్గా అలాగా అనేది మన సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది.
అంటే అక్కడ బ్రానే ఉందా లేకపోతే అమ్మాయి కూడా ఉందా?
అదేనండి. అండ్ మీరు అన్ని సినిమాలో సీక్రెట్లు అన్ని ముందే అడిగేస్తే ఎట్లా బ్రదర్? మీరు
క్వశ్చన్ అడుగుతున్నారా, మీ ఆశ చెప్తున్నారా?
<laughs> అంటే అది ఆన్సర్గా భావించారా?
ఏది?
ఆన్సర్గా భావించారా దాన్ని?
లేదండి, అంటే అమ్మాయి కూడా ఉంటుందా అంటే అమ్మాయిలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి బ్రాకి సంబంధం ఉందా లేదా, ఆ మందుకి అసలు ఈ గోలంతకి సంబంధం ఉందా లేదా సినిమాలో ఉంటుంది. Anyway, to extend what he said, బ్రాలో మంది ఎందుకు తాగుతాడు, బ్రాలో మంది ఎందుకు తాగుతాడు అంటే దాంట్లో లాజిక్లు కూడా ఎత్తుతున్నారు జనం. అది ప్యాడెడ్ బ్రా, అందులో కష్టం అంటే గట్టిగా లాగితే వస్తుందండి, తాగుతాడు అతను, అంత వైలెంట్గా ఉంటాడు. ఎందుకు అలా ఎందుకు అలా ఉన్నాడంటే అది సినిమా ఓపెనింగ్లోనే ఉంటుంది మీకు scene. When you're introducing a character, screen టైంలో ఏమవుతుందంటే అండి, సినిమాలో మనకి చాలా తక్కువ టైం ఉంటుంది కొన్ని అట్రిబ్యూట్స్ క్యారెక్టర్ గురించి చెప్పేయడానికి. ఒక్క షాట్లో చాలా చెప్పేయాల్సి వస్తుంది because of screenplay constraints అనండి, ఎడిట్ కన్స్ట్రైంట్స్ అనండి. You choose some shots to say what you want to say. అంటే ఒకటి ఏదో పెట్టాలి ఆడియన్ మైండ్లో, తొందరగా పెట్టేయాలి, ఒక్క షాట్లో ఇంపాక్ట్ఫుల్గా పెట్టేయాలి అని రాస్తున్నప్పుడు సీన్లు ఇలాంటివి వస్తాయి. సో మీరు అడిగిన క్వశ్చనే సెన్సార్ ఆఫీసర్ కూడా అడిగాడు నన్ను, ఏరా అలా తప్ప మందు వేరేలా తాగవా నువ్వేంటని. So I explained him the scenario, why it is there in the story. Zero కట్స్తో మాకు ఇచ్చారు. So he didn't say anything. So when you watch the film you'll understand more about the character.
అంటే నాకు తెలిసి అయితే navadeep గారికి ఈ సినిమాతో చాలా మంచి పేరు అయితే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మీ హార్డ్ వర్క్ దాంతోపాటు బాగుంది నాకైతే.
సో ఇంకొకటి ఇంకొక క్వశ్చన్, అంటే ప్రస్తుతం ఇండస్ట్రీకి సంబంధించింది అడుగుతున్నాను. అంటే ఎప్పుడు చూసినా మీ పైన ఎప్పుడో ఏదో అలిగేషన్ వచ్చేది, ఈసారి మాత్రం ఈ విషయంలో <laughs> ఇటీవల ఇటీవల అయితే రాలేదు. నిజంగా గ్రేట్ అది.
చాలామంది డిసప్పాయింట్ అయ్యారన్న ఫీలింగ్ నాకు కూడా ఇన్స్టాగ్రామ్లో, అన్న ఏంటన్నా నువ్వు ఫేక్ న్యూస్లో రాలేదు ఈసారి అని. ఓకేనా, నేనేదో సినిమా పనిలో ఉండాలి అన్న. మంచిగా జరిగిందండి, ఒక్కసారి వదిలేయండి. Thank you for your wishes అండి. అయితే సినిమా గురించి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం లాక్డౌన్ తర్వాత ప్రపంచం గురించి మాట్లాడుకుంటే, సినిమాల గురించి మాట్లాడుకుంటే, లాక్డౌన్లో ఓటీటీ అనే ఒక భయంకరం, మన తెలుగు భయంకరం అంటే మంచిగా తెలుగు ఆడియన్స్ కనుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ అందరికీ అలవాటైంది అది. The exposure to to world cinema బాగా పెరిగింది. రకరకాల సినిమాలు, ఇందాక కూడా ఒక ఆవిడ మంచి క్వశ్చన్ అడిగారు, మలయాళం, తమిళ్, హిందీ, వేరే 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 లాంగ్వేజెస్ నుంచి చాలా డిఫరెంట్ కాంటెంట్ ఇంట్లో కూర్చొని కంఫర్టబుల్గా ఏసీ వేసుకొని గర్ల్ ఫ్రెండో వైఫో పెట్టిన టీ కాఫీ తాగుతూ లేదా బీర్ తాగుతూ చిల్ అవుతూ చూస్తున్నారు సినిమాలు.
బ్రాలో మంది అవుతూ పెద్ద చేసుకోవాల్సిన అవసరం లేకుండా.
సో ఆడియన్ ఎలా, ఇప్పుడు నేను ఆడియన్ అండి, నేను ఓటీటీలో అన్నీ చూస్తాను. సరే ఇండస్ట్రీలో ఉన్న యాక్టర్గా సినిమాలు చేస్తున్నాను, అది పక్కన పెడితే నేను తెలుగు సినిమా, నేను సినిమా ఆడియన్. సో మనకున్న emotion, if I may talk, I mean మనం అనుకునే ఆడియన్స్తో మాట్లా మాట్లాడితే ఇంట్లో కూర్చొని చూడొచ్చు ఏ సినిమా అయినా. అంటే సూపర్ స్టార్ సినిమా, పెద్ద స్టార్ సినిమా, భయంకరమైన విజువల్ ఏదో ఉంది అంటే తప్ప మనం ఇంట్లోంచి బయలుదేరి థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అదే జరుగుతుంది కూడా. ఎవ్వరు ఓకే ఇప్పుడు ఏంటంట ఈ సినిమా ఇంట్లో చూద్దాం, ఒక నెల రెండు నెలల్లో లేదా మూడు వారాల్లో what ever, ఒక టైం పర్టికులర్ టైం తర్వాత వచ్చేస్తుంది కదా. ఈరోజు ఎందుకు వెళ్ళాలి బాబాయ్ నేను సినిమాకి? సరే వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మీరు రండి సినిమా బాగుంటుందని మేము ఎంత చెప్పినా వచ్చేవాడు వాడికి తెలుసు ఆల్రెడీ. అంటే ఎందుకు ట్రైలరో టీజరో చూసినప్పుడు they know better than us, ఎందుకు రావాలి థియేటర్కి అని. దానికి ఆన్సర్ దొరుకుతుంది ఈ సినిమా థియేటర్లో చూస్తే అనేది మా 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 ఫీలింగ్. మేము మేము అలా ఫీల్ అయ్యాం. సో అంటే పాయింట్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ రోజున మనం ఇలా కూర్చొని మాట్లాడుకున్నాం పోస్ట్ పాండమిక్, ఒక ఏదో ఒక అద్భుతం ఉంటే తప్ప మనం వెళ్ళాల్సిన అవసరం లేదు అని. కాకపోతే మేము పర్సనల్గా love mouli గురించి two thousand nineteen two thousand నైన్టీన్లో తను నాకు కథ చెప్పినప్పుడు నేను చిరపుంజి మేఘాలయాలో చూశారు కదా విజువల్స్, అక్కడ కూర్చొని రాసుకున్న కథ అక్కడికే వెళ్ళి మనం చెయ్యాలి అని ఫస్ట్ కండిషన్. అంటే కథ విన్నాక ఓకే ప్రేమ కథ, ప్రేమ గురించి కథ బాగుంది పాయింట్, సరే నేనేం చేయాలంటే బాడీ పెంచాలి, ఇవన్నీ ఓకే. యాజ్ అన్ యాక్టర్గా నేను నా డబ్బులు తీసుకొని రెమ్యునరేషన్ తీసుకొని నా యాక్టింగ్ ఏదో నేను చేసి వచ్చేయచ్చు. కానీ ఈ కథ విన్నప్పుడు ఆ మేఘాలయ తన విజన్ మొత్తం నాకు అర్థమైనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అక్కడే చేయాలి సినిమా. కాకపోతే అక్కడ కండిషన్స్ ఏంటి భయంకరంగా ఉంటుందండి. మామూలుగా మనం ఇక్కడ వర్షాకాలంలో మనకు హైదరాబాద్లోనే కరెంటు పోతుంది, ఎండాకాలం వర్షాకాలం కొంచెం కొంచెం. అసలు అక్కడికి మేము వెళ్ళి షూట్ చేస్తున్నప్పుడు అక్కడ కరెంట్ ఎలా వచ్చిందా అని డౌట్ మాకు. వెళ్తే ఫస్ట్ రోజు రేకుల షెడ్లో ఉన్నాము. రేకుల షెడ్లో నీకు ఈరోజు నైట్ నిద్ర పట్టదన్నాడే, మరీ చెప్తాడు లేదని అనుకున్నా. వెళ్తే అర్ధరాత్రి పన్నెండింటికి భయంకరమైన ఉరుములు మెరుపులు, లౌడ్ సౌండ్, న్యూసెన్స్. అంటే ఒక రేకుల షెడ్ మీద అంత వర్షం పడ్డప్పుడు నేను లోపల ఉండడం అనేది మామూలుగా, అంటే అంత భయంకరమైన వర్షం, వరల్డ్స్ వెట్టెస్ట్ ప్లేస్ అది చిరపుంజి అనేది. అర్థమైంది ఇదేదో మనకి మామూలు మ్యాటర్ లాగా ఉండేటట్లేదు షూటింగ్ అని. ఫస్ట్ అనుకున్నాం ఇంకా సెవెంటీ ఫైవ్ డేస్లో ఫినిష్ చేసి వద్దామని. But one one after the other, అంటే కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయండి, ఇవన్నీ అనవసరం అనుకోండి, సినిమా బాగుంటే చూస్తారా అది పక్కన పెట్టండి. But our intention of going through that entire ఒక అసలు ఈ సినిమా ఎలా జరిగింది ప్రొడక్షన్ అనేది దాని మీద ఒక సినిమా తీయచ్చు. మేము తీద్దాం అనుకున్నాం, మాకు కుదరలా, ఉన్న కాంప్లికేషన్ చాలు ఎర్ర ఫస్ట్ వెళ్ళి తీసుకొద్దాం అని.